విరవబడుట ద్వారా మనం విస్తరించబడతాం. నంబర్ వన్, విరవబడుట ద్వారా విస్తారం అవుతాం. విరవబడక ముందు ఐదు రొట్టెలు రెండు చేపలే, విరవబడిన తర్వాత ఇవి విస్తారమైనాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అర్థమైందా? విరవబడిన తర్వాతే మనం విస్తరించగలుగుతాం. విరవబడక ముందు మనం ఒంటిగానే ఉంటాం. రెండవది, విరవబడుట ద్వారా మనం దీనులమవుతాం. విరవబడుట ద్వారా మనం దీనులమవుతాం. హెచ్చింపులు ఎగస్టాలు మొత్తం తొలగిపోయి మనం దీనులమవుతాం, సాత్వికులమవుతాం. దేవుని వాక్యం ఏం చెప్పిందో తెలుసా? దీనాత్ములు ధన్యులు, ప్రభురాజ్యము వారిది. అర్థమైందా? విరవబడిన వాడు దీనుడవుతాడు. రెండవది, అతడు ఏం సొంతం చేసుకుంటాడు? దీనుడు ప్రభురాజ్యాన్ని సొంతం చేసుకుంటాడు. రెండు. మూడవది, విరవబడిన వాడు సాత్వికుడవుతాడు. ఈ సాత్వికుడు ఏం సొంతం చేసుకుంటాడో తెలుసా? భూలోకమును స్వతంత్రించుకుంటాడని రాస్తుంది. దీనుడేమో ఆ లోకాన్ని స్వతంత్రించుకుంటే, సాత్వికుడేమో ఈ లోకాన్ని స్వతంత్రించుకుంటాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను చెప్తున్నా, ఈరోజు నీకు కొద్ది గొప్ప భూమి ఉండొచ్చు. నా దేవుని ఎడల నీవు సాత్వికుడు నడుచుకోగలిగితే విస్తారమైన భూమిని నీకు ఇవ్వగలడు ఆయన. ఎందుకంటే సర్వభూమి ఆయనదే, సర్వభూమి ఆయనదే. నాకు భూమి లేదు అని చింత నీకొద్దు. సాత్వికులు ధన్యులు, వాళ్ళు భూమిని స్వతంత్రించుకుంటారని రాస్తుంది గ్రంథంలో. ఈ భూలోకాన్ని కూడా నీవు స్వతంత్రించుకున్నట్లు నీవు సాత్వికుడవు కావాలి. సాత్వికుడవు కావాలంటే విరగొట్టబడాలి, లేకపోతే సాత్వికం రాదు. దేవునికి స్తోత్రం. విరగొట్టబడక ముందు మోషే మహా టెంపర్గా ఉన్నాడు. విరగొట్టబడిన తర్వాత దేవుడే చెప్పాడు, మిక్కిలి సాత్వికుడు. మోషేని మిక్కిలి సాత్వికుడిని చేయటానికి నలభై ఏళ్ళు తోమాల్సి వచ్చింది. దేవునికి స్తోత్రం. ఎన్నేళ్ళు అది. మూడవది ఏం చెప్పాను? సాత్వికులు, విరవబడ్డవాడు సాత్వికుడు అవుతాడు, భూమిని గెలుచుకుంటాడు. నాలుగవది, విరవబడిన వారు దేవునికి ఇష్టులు కాగలుగుతారు. ఆ మాట బైబిల్లో ఉంది. విరిగిన మనసు నలిగిన హృదయం నీకిష్టమైన బలియాగము. కీర్తనల గ్రంథము యాభై ఆరవ కీర్తన. కీర్తనల గ్రంథము యాభై ఆరవ కీర్తన ఒక్కసారి చూసుకో.
యాభై ఒకటి ఒకసారి తీయండి. యాభై ఒకటి పదహారు చదువు.
పదహారు. నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను అర్పించుదును. దహన బలి నీకిష్టమైనది కాదు.
పదిహేడో వచనం, విరిగిన మనస్సే
దేవునికి ఇష్టమైన బలులు
దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అద్ది అద్ది విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు.
అలక్ష్యము చేయవు.
మనల్ని ఇష్టమైన అర్పణగా దేవుడు స్వీకరించాలంటే విరగగొట్టబడిన అనుభవం మనలో ఉంటేనే అది జరిగిద్ది. అర్థమైందా? దేవునికి నీవు నేను ఇష్టమైనటువంటి అర్పణ అగునట్లు తప్పనిసరి పరిస్థితుల్లో దేవుడు విరగొడతాడు. క్లియర్గా ఉందా? రైట్. ఇంకొక మాట చెప్తా, రాసుకో, ఏం పర్లా రాసుకో. నువ్వెక్కడన్నా దేవుని మాటలు చెప్పాల్సిన అవకాశం వచ్చినప్పుడు చక్కగా వివరంగా ఈ విషయాలు చెప్పొచ్చు, కొంతమందికి నేర్పించవచ్చు. నువ్వు నేర్చుకోవచ్చు, నీ హృదయంలో భద్రం చేసుకోవచ్చు, దేవుని మయంపరచవచ్చు, ఇతరులకు కూడా ఈ అనుభవాలు ఉంటే చెప్పొచ్చు. బతుకంతా వింటమే కాదు, కాస్త నలుగురికి చెప్పేటట్టు తయారుగాండి. దేవునికి స్తోత్రం. ఏ పొద్దు వింటం కాదు, ఎదురు ఎదుటోళ్ళు కూడా చెప్పాలి. ఐదో విషయం చెప్తున్నా, విరగొట్టబడిన వానికే విధేయత ఉంటుంది. విరగొట్టబడుట ద్వారా విధేయత అబ్బుతుంది. అంటే ఏంటో తెలుసా? లోబడటం. విరగబడకపోతే లోబడరు. విరగొట్టబడిన వాడే లోబడతాడు, విధేయత చూపుతాడు. విరిగిన అనుభవం కలిగిన వారికి విధేయత ఉంటుంది. ఆరో మాట చెప్తున్నా, విరిగిన అనుభవం కలిగిన వానికి విశ్వాసం వృద్ధి అవుతుంది. లాస్ట్ మాట, విరిగిన అనుభవం కలిగిన వానికి విశ్వాసం వృద్ధి అవుతుంది. ఎందుకో చెప్తా. ఇప్పుడు మనం మీద, మన బలం మీద మనకి నమ్మకం ఉన్నంత వరకు దేవుణ్ణి ఆశ్రయించడానికి మనం ఇష్టపడం. మన బలం మీద, మన మీద మనకి నమ్మకం ఎంత పోతే అంత మంచిది. కానీ లోకం ఏం చెప్పేదో తెలుసా? నీకు ఆత్మవిశ్వాసం ఉండాలి, నీ మీద నీ బలం మీద నీకు నమ్మకం ఉండాలని లోకం నేర్పిద్ది. కానీ దేవుని వాక్యం ఏం నేర్పుతుందో తెలుసా? నీవు నీ స్వయం విషయంలో ఎంత ఖాళీ అయితే నువ్వు దేవుని మీద అంత ఆనుకోగలుగుతావు. నా బైబిల్లో రాసి పెట్టుకున్న ఈ మాట అర్థమైందా? నీ మీద నీకెంత అపనమ్మకం వచ్చిద్దో దేవుని మీద నీకంత నమ్మకం వచ్చిద్ది. నీ మీద నీకు నమ్మకం ఉన్నంత వరకు నువ్వు దేవుని మీద నమ్మకం పెట్టుకోలేవు. నీ మీద నీకు నమ్మకం పోయిన నాడే గతి లేక, గత్యంతరం లేక, దిక్కు లేక ఖచ్చితంగా దేవుని దగ్గరికి వస్తావు నువ్వు. ఆ పర్ల చప్పట్లు అవసరం లేదు, మీరు మ్యాటర్ రిసీవ్ చేసుకుంటే అంతే చాలు నాకు.
అవసరం లేదు, బాగా కష్టపడి కొడుతున్నారులే కానీ నేను చెప్పిన పాయింట్ తీసుకోండి, ఇక టైం లేదు. ఆరో మాటగా నేను చెప్పిన మాట ఏంటంటే, విరిగిన వానికి విశ్వాసం వృద్ధి అవుతుంది, లేకపోతే విశ్వాసం డెవలప్ కాదు. విశ్వాసానికి కర్త దాన్ని కొనసాగించువాడైన యేసయ్య మనల్ని, మనకు ఆధారమై ఉన్న వాటిని విరగొట్టి ఇక ఆయన మీద మనం ఆనుకునేటట్టు చేస్తాడు. దీనికి పక్కా సరిపోయే ఎగ్జాంపుల్ చాలాసార్లు మీకు చెప్పా. ఆ ఒక్క ఎగ్జాంపుల్ సూపర్గా సూట్ అయింది దీనికి. నలుగురు కుర్రోళ్ళు నది ఒడ్డున స్తంభాలు బాతి బోర్డు పెడతారు. చూసారా మీరు ఎప్పుడన్నా? చూసారా? నది ఒడ్డున పెడతారు. వీళ్ళు ఏం చేశారు, కాస్త తిన్నారు కదా కుర్రోళ్ళు, వాడికి తెలియదు ఒకటి చెవి తినడం. వాళ్ళు దిగారు. ఈత కొడతా కొడతా ఒకడేం చేశాడంటే వాళ్ళు చెప్పిన హద్దు దాటి అవతలికి వెళ్ళాడు. విషయం ఏంటంటే వాడికి ఈత రాదు పాడు రాదు. వాడు పెద్ద గజ ఈతగాళ్ళలాగా పోయాడు. వాస్తవానికి వాడు గజం ఈతగాడు. పోయాడు అవతలికి. పోయి ఇక కాళ్ళందట్లా గుంటది. ఆడు మునుగుతున్నాడు, లెగుస్తున్నాడు, కేకలేస్తున్నాడు. వీళ్ళు ఒడ్డుకు పరిగెత్తారు. ఎందుకంటే వీళ్ళకి ఈత రాదు. వీళ్ళంతా స్తంభాలు యువతలోళ్లే, స్తంభాలు అవతలకి వెళ్ళకూడదు. వీళ్ళు వెళ్ళారు. ఒకడు వెళ్ళాడు, మిగిలిన వాళ్ళు ఒడ్డుకు పరిగెత్తారు. ఎందుకంటే అక్కడ ఇంకొక బోర్డు రాస్తుంది, ప్రమాదవశాత్తు ఎవరైనా ముంపునకు గురైతే ఇదిగో ఫలానా దగ్గర గజ ఈతగాళ్ళు ఉంటారు, మీరు వెళ్ళి వాళ్ళని అడగండి అని. ఈ ముగ్గురు ఆ గజ ఈతగాళ్ళు ఎక్కడుంటారో చూసుకొని ఆ గజ ఈతగాడు ఒకడు కనపడితే వాని దగ్గరికి వెళ్ళారు. అతను ఎక్కడో లేడు, వాళ్ళు ఎదురుగానే ఉన్నాడు. ఆడు మునుగుతుంటే చూస్తానే ఉన్నాడు. ఆడు మునుగుతుంటే చూస్తానే ఉన్నాడు. చూస్తా వీళ్ళు పోయి, అయ్యా అయ్యా మీరు గజ ఈతగాడు? ఆ నేనే. ఏంటంట తదరే దరే అంటున్నాడు, కున్రాగాలు తీస్తున్నాడు. వాళ్ళ కడుపులో మండుతుంది. మా వాడు మునిగిపోతున్నాడు, అదిగో మునుగుతున్నాడు అయ్యా, కొంచెం సాయం చేయ వచ్చి మాకు ఈత రాదు వాడిని లాగయ్యా అంటున్నారు. నేను బాట్లా మునుగుతున్నాడా? అరే ఎందుకు వెళ్ళాడు, వెళ్ళకూడదు కదా, సరేలే. వాడు చచ్చిపోతున్నాడు సార్, చచ్చిపోతున్నాడు సార్ వాడు. బాగూడదు కదా మరి, ఎట్టబోతారు అట్లా ఎట్టబడితే నీకు ఉద్యోగం ఇచ్చిన అనాలి, నీ కాళ్ళు పట్టుకుంటా సార్ చచ్చిపోతున్నాడు వాడు, వాడికి పైకి కూడా వచ్చేటట్టు లేడు సార్. సరే అని చిన్నగా లేచి పోయాడు. ఇక వాడు మునిగి లేచి మునిగి లేచి వాడికి టైఫాయిడ్. ఇక వాడిని పోయి చొక్కా పట్టుకొని అలాగ ఒడ్డుకు లాక్కొచ్చి ఒడ్డు మీద పడేసి ఆ పొట్టొత్తి ఆ నీళ్లు గక్కించి అప్పుడు కోప్పడుతున్నాడు వాళ్ళని, రుద్దండ్రా కాళ్ళని, రుద్దండ్రాడి కాళ్ళు చేతులు రుద్దండ్రా, సస్తాడు వాడు, రుద్దండ్రా అని హడావుడి చేస్తున్నాడు. అటు బతికాడుగా. అప్పుడు వీళ్ళు ఆ గజ ఈతగాడికి వెళ్ళి ఉరిమిరిని చూస్తా, అసలు నీకు ఉద్యోగం ఇచ్చినోడిని తన్నాలి, అసలు నిన్ను నీకు ఉద్యోగం ఇచ్చినోడిని తన్నాలి, నిన్ను కూడా తన్నాలి. అంతసేపు వాడు మునుగుతా లెగుస్తా మునుగుతా లెగుస్తా అంటే ముందే పోతే వాడు ఒడ్డును పడేవాడుగా. ఇప్పుడు చావు తప్పి కన్నులు ఒట్టపోయినట్టు అయిపోయాడు ఇటు బ్రతుకు అని కాళ్ళు చేతులు రుద్దుతా ఇక ఒక్కొక్కడు వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఎవరిని? గజ ఈతగాడిని. మాట్లాడినిచ్చి ఆయన ఒక మాట అన్నాడు, రేయ్ నోరు మూయండి ఎదవల్లారా, నోరు మూయండి, ఏం తెలుసు మీకు, ముందు రుద్దండి, నేను ఎందుకు ఆగాను తెలుసా అని అడిగాడు. నేను ఎందుకు ఆగానో తెలుసా? ఎందుకు ఆగావు? మేము చచ్చిపోతున్నాడంటే కూని రాగాలు తీసుకుంటే కూర్చున్నావు. కూని రాగాలు కాదురా, నీళ్ళల్లో పడ్డవాడు వాడిలో బలం ఉన్నంత వరకు వాడు కాపాడటానికి వచ్చిన వాడిని కూడా అధిగమించి బయటపడాలని చూస్తాడు. వాడిలో శక్తి నిలిచి ఉన్నప్పుడు నేను వెళ్ళాను అనుకో, వాడు నన్ను గట్టిగా కౌగిలించుకుంటాడు, అంటే పెనేసుకుంటాడు. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? వాడిని కాపాడటానికి వెళ్ళిన నన్ను కూడా లాగేస్తాడు వాడు. కాబట్టి వాడిలో వాడి శక్తి అంతా తగ్గిపోవాలి. వాడి శక్తి ఉన్నంత వరకు వాడు పోరాడతాడు. కాపాడటానికి వచ్చిన నన్ను కూడా లాగేస్తాడు వాడు. అందుకే వాడి శక్తి పూర్తిగా అయిపోయిన దాకా నేను వేచి ఉన్నాను. వాడి శక్తి అయిపోయిందని నాకు అర్థమైనప్పుడు పోయి దూకా. కాబట్టి నేను ఎటు తిప్పితే అటు తిరిగాడు వాడు. అదే వాడిలో శక్తి ఉంటే, వాడిలో శక్తి ఉన్నప్పుడే నేను పోయి పట్టుకుంటే నన్ను కాపాడనీడు. కాపాడనీయకపోగా నన్ను కూడా లాగుతాడు వాడు. నీకు తెలిసి ఈ సంగతి. కాపాడదాన్ని దూకిన వాళ్ళని కూడా లాక్కొని పోయారు కొంతమంది. ఎందుకు? భయంతో. ఎవరన్నా ఒక ఆధారం చిక్కితే చాలు టపీమని పట్టుకొని ఒడ్డుకొచ్చేద్దాం అనుకుంటారు. కానీ ఎప్పుడైతే ఆ శక్తి తగ్గిపోయిద్దో, ఎప్పుడైతే బలహీన పడిపోతారో అప్పుడు ఎటు తిప్పితే అటు తిరిగి ఒడ్డుకొస్తారు. దేవుడు కూడా మన విషయంలో అంతే చేస్తాడు.
మన బలం మీద, మన జ్ఞానం మీద, మన శక్తి మీద, మన తెలివితేటల మీద, మనోళ్ల మీద మనకి విశ్వాసం ఉన్నంత వరకు మౌనం అవుతాడు. సరే కానీ అని అంత అయిపోయి దెబ్బతిని విరిగిపోయి ఆయనకి వెళ్ళి చూస్తారు చూడు, అప్పుడు లాగుతాడు బయటికి. నీ శక్తి నువ్వు కలిగి ఉండి, దాని మీద విశ్వాసం కలిగి ఉండి నువ్వు పోరాడినంత వరకు నీ సొంతంగా దేవుడు మౌనంగా ఉంటాడు. సరే కానీ అని సాయం చేయి ప్రభు అన్నావు అనుకో, తిప్పలు పడుతున్నావుగా పడు, సొంతంగా ట్రై చేస్తున్నావుగా, ఏదో ఐడియాలు వేస్తున్నావుగా, ఎయ్యి ఎయ్యి వస్తే రా బయటికి, ఏమైందిరా? ఇప్పుడు ఏం చేయాలి మరి? మన ఐడియాలా లేకపోతే దేవుడా? ఆ దేవుడు కదలాలంటే మనం ఏం చేయాలి? మన మీద మనం, మన తెలివితేటల మీద, మన వారి మీద మనం విశ్వాసం పెట్టుకోవటం కాదు, మనం ఆయన మీద విశ్వాసం పెట్టాలి. ముందే ఒప్పుకోవాలి. ఏమని? నా చేత కాదు, నాకు తెలివి లేదు, నేనంత బలవంతుణ్ణి బలవంతురాల్ని, నా బలము నీవే, నా శక్తి నీవే, నా జ్ఞానము నీవే, నా ధైర్యం నీవే, నా విశ్వాసం నీ మీదనే ప్రభు అని నువ్వు ఎప్పుడైతే దేవుని మీద ప్రతి దానికి ఆనుకుంటావో, ఆధారపడతావో, ప్రతి విషయంలో రక్షణార్థమైన తన బాహువు చాపి నిన్ను ఒడ్డుకు లాక్కొస్తాడు ఆయన. మానవ ప్రయత్నాలు మానవ ప్రయత్నాలు సాగినంత వరకు దేవుడు మౌనం. నిన్ను తిట్టిన వాళ్ళని నువ్వు కూడా తిడతా ఉన్నావు అనుకో, దేవుడు సైడ్ అయిపోతాడు, తిట్టుకోమా తిట్టు అని. నిన్ను తిడుతున్నా కూడా నువ్వు మౌనం వహించి దేవునికి వెళ్ళి చూసావనుకో, అప్పుడు ఆయన ఎంటర్ అవుతాడు, తిట్టేనోళ్ళు మూతపడేటట్టు ఆయన చేస్తాడు. నీ సొంతంగా నిన్ను నువ్వు సేవ్ చేసుకోవాలని, నిన్ను నువ్వు కాపాడుకోవాలని, నిన్ను నువ్వు బ్రతికించుకోవాలని నీ అంతటా నువ్వు పడే తిప్పలన్నిటినీ దేవుడు మౌనంగా గమనిస్తూ చూస్తూ ఉంటాడు. ఎప్పుడైతే నీ పని చాలించి దేవా అని ఆయన వైపు తిరుగుతావో అప్పుడు మాత్రమే ఆయన కదులుతాడు. నేను అందుకే ముందే చెప్తున్నాను, దేవుడు నీ పక్షమున కదులునట్లు పని చాలించు, నీ పని చాలించు. విశ్వాసంతో ఆయన ఎదుట మోకాళ్ళుని ప్రతి దానిని ఆయనకు అప్పగించు. ఆయన సర్వశక్తి గలవాడని నమ్ము. ఇప్పుడు నేను ఆఖరి మాట, నేను ఇన్ని సంవత్సరాల నా యాత్రలో నేను నేర్చుకుంది అదే, ఇప్పటికీ నేను ఫాలో అవుతుంది అదే, నేను రాసుకున్న పాటల్లోని ఆన్సర్ కూడా, సమాధానం కూడా అదే. ఇప్పటి వరకు నేను పొందుతున్న విజయాలన్నీ నా మీద నేను డిపెండ్ అయి పొందుతున్నాయి కాదు, నేను ఆయన మీద ఆనుకొని పొందుతున్నవే.
నిజంగా మీకు అర్థమవుతుందో లేదో నాకైతే తెలియదు, అర్థమైతే మాత్రం ధన్యులే. ఎందుకంటే చాలాసార్లు నా సొంతానికి నేను ప్రయత్నం చేసి దెబ్బతిన్నాను. ఆఖరికి ఇక్కడ ప్రసంగానికి నిలబడేటప్పుడు కూడా నేను తెలియని వాణ్ణి, జ్ఞానం లేని వాణ్ణి, నా యందు కనికరపడి నీ బిడ్డలతో నువ్వు మాట్లాడు ప్రభువా అని మీ కళ్ళ ముందే ప్రార్థన చేసి వేడుకున్నాను. విన్నారు కదూ? ఏమని వేడుకున్నాను? దయచేసి నీ బిడ్డలతో నాతో కూడా మాట్లాడయ్యా, నాకేమీ తెలియదయ్యా అని వేడుకున్నాను. అంటే దాని అర్థమైంది, నేను ఆయన మీదే ఆధారపడుతున్నాను, నా చేత కాదని. అట్లా ప్రతి విషయంలో ప్రతి విషయంలో మోకాళ్ళుని నువ్వు చేయాల్సింది ఆ పనే. పంటకు తెగులు వచ్చిందా? పొలంలో మోకాళ్ళు నువ్వు చేయాల్సింది ఆ పనే. మానవ ప్రయత్నాలన్నీ అయిపోయినాయి, ఇక నువ్వు కదిలి కార్యం చేస్తే తప్ప నాకు దిక్కు. ఆ పాడైపోయిన పొలంలో నువ్వు మోకాళ్ళు నీ కన్నీరు విడు. ఒకటి నమ్ము, ఆయన సర్వశక్తి గల దేవుడు. అది ఏ తెగులన్నా వచ్చి పోని, దానిలో నుండే మళ్ళా మొలక వచ్చేటట్టు చేసి, మళ్ళా నీకు కొత్త చిగుర్లు వచ్చేటట్టు చేసి, నువ్వు ఆశించిన కాపు నీకు వచ్చేటట్టు ఆయన చెయ్యుటకు సమర్థుడు అని నువ్వు నమ్ము. అలా నమ్మితే నిజంగానే జరిగిద్ది అది. ఆ ఇంకేం వచ్చిందిలే, పోయిందిగా, ఇంకేం ప్రార్థన చేస్తాంలే అన్నయ్య, పోయిందిగా. నేను చెబుతున్నా, ఎండిపోయిన మోళ్లను కూడా మళ్ళా చిగురింప చేయగలిగిన దేవుడు ఆయన. హల్లెలూయా. ఎండిపోయిన మోడులను కూడా చిగురింపగల దేవుడు ఆయన. మన బ్రతుకుల్నే కాదు, మనం నాటిన మొక్కల్ని కూడా అలా బతికించగలడు. అలా చేశాడు. ఏ విషయంలోనైనా తమ్ముడు చెల్లి, ముగిస్తున్నా ఇక పద్దాకల సోది అనవసరం, డైరెక్ట్గా పాయింట్కి వచ్చా, చెప్పా. మైండ్కి తీసుకున్నావా బాగుపడతావు, లేకపోతే నీ కర్మ అనుభవించు, చేయగలిగింది ఏం లేదు. కానీ పని చాలించి ప్రయత్నాలు విరమించి ఆయన మీద విశ్వాసం ఉంచేది ఎవరో తెలుసా? విరిగినోళ్ళు, దెబ్బతిన్నోళ్ళు. నేను అందుకే ప్రతి చిన్నదానికి పెద్దాన్ని ప్రార్థన చేయండి రా అంట. వాళ్ళకి ఆశ్చర్యంగా ఉంటుంది, ప్రతిదానికి ప్రార్థన చేయమంటాడు ఏందని. మరి ప్రార్థన చేసి ఆయన మీద ఆధారపడకపోతే మన వల్ల ఏడైద్దిరా? ఆయన కదలాలి, ఆయన చేయాలి, ఏదైనా ఆయన చక్కబెట్టాలిరా. ఆయన చేయకపోతే మన వల్ల ఏది? పాట పాడేటప్పుడు ప్రార్థనే, ఓ పని మొదలు పెట్టేటప్పుడు ప్రార్థనే, ఉదయం లెగిస్తే ప్రార్థన, సాయంత్రం పడకెళ్తే ప్రార్థన, మధ్యలో ఖాళీ ఉంటే ప్రార్థన. పదా దేవుణ్ణి అడుగుదాం, దేవుణ్ణి కదిలిద్దాం, దేవుడి మీద ఆనుకుందాం, దేవుడి మీద ఆధారపడదాం. ఒరే సుధీరా, ప్రసంగం చేసేటప్పుడు పెట్టొచ్చు, పాట పాడేటప్పుడు కొంచెం తగ్గించవచ్చు. స్తోత్రం, హల్లెలూయా. పెద్ద అర్థమైందా? వాడు ఇందాక చెప్పింది దాని దెబ్బకి పాట పాట దెబ్బకి మాటలు తగ్గుతా ఉంటాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. ఏమర్థమైంది? ఆయన యందు నీవు విశ్వాసం ఉంచినట్లు విర్రగొట్టాలా లేదా? లేకపోతే మనుషుల మీద నీకు విశ్వాసం ఎక్కువ. ఆయన చాలా నమ్మకస్తుడు అండి, మనకు సాయం చేస్తాడు అని నువ్వు ఎవడి మీద అనుకుంటే వాడు అడ్రస్ లేకుండా పోతాడు. ఎవరెవరిని నువ్వు ఆధారం చేసుకుంటావు మొత్తం జంప్. ఎవ్వరొద్దు మనకు ఆయన. ఎవరైనా? ఏసయ్య.